ఈ ఫోటో చూస్తుంటే ఏముంది ఇందులో? కూరగాయల వ్యాపారి మార్కెట్లో కూరగాయలు అమ్ముతున్నాడు. వచ్చిన కస్టమర్లు కూరగాయలు కొనుక్కెళ్తున్నారు అంతే కదా అని అనుకుంటున్నారు కదూ. కానీ అది నిజం కాదు. అసలు సంగతి వేరే ఉంది. నిజానికి అక్కడ కూరగాయలు అమ్ముతున్న వ్యక్తి ఎవరో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అతనెవరు, అసలు ఆయన కూరగాయలు ఎందుకు అమ్మాల్సి వచ్చిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాల్సిందే. అప్పుడే మేమిచ్చే ఇన్ఫర్మేషన్ క్లియర్ గా అర్థమవుతుంది. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా మరియు ఎప్పట్లాగానే ఇన్స్పైరింగ్ గా ఉండబోతుంది. కానీ దానికి ముందు ఓ చిన్న రిక్వెస్ట్. మా ఛానల్ని మేమిచ్చే కంటెంట్ నచ్చి మాపై నమ్మకంతో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thanks. ఇంకా ఎవరైనా మా ఛానల్ని ఇప్పటికే ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోయిన వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మా ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి చివర్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఓ వ్యక్తి కూరగాయల మార్కెట్లోకి తన స్నేహితుడితో మాట్లాడుకుంటూ కూరగాయలు కొనడానికి వచ్చాడు. ఓ ఎనభై ఏళ్ల అవ్వ కూరగాయలు అమ్ముతుంటే చూసి ఆమె దగ్గరకు వచ్చి కూరగాయలు కొనక్కెళ్ళాలి అనుకున్నాడు ఆ వ్యక్తి. అయితే ఆ అవ్వతో కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకొని బేరమాడటం మొదలుపెట్టాడు. అంతలోనే అప్పటి వరకు అక్కడే ఆడుకుంటూ ఉన్న ఏడేళ్ల ఆమె మనవరాలు ఒక్కసారిగా కనిపించకుండా పోయింది. అయితే ఆ వ్యక్తి వచ్చి ఇటు అవ్వతో బేరమాడుతున్న సమయంలో అవ్వ దృష్టంతా వ్యాపారంపై ఉండటంతో అటు ఆమె మనవరాలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఎటో వెళ్లిపోయింది. అయితే అప్పటి వరకు వ్యక్తిగాని ఆ అవ్వగాని ఆ పాపపై అంతగా దృష్టి పెట్టలేదు. దాంతో ఆ వ్యక్తి తనకు కావాల్సిన కూరగాయలు కొనేసుకున్నాక ఆ అవ్వకు తెలిసింది తన మనవరాలు ఎటో వెళ్లిపోయింది అని. దాంతో వెంటనే ఆమెను వెతకడానికి వెళ్తానని దుకాణంలో నుండి లేచింది. కాని మనవరాలిని వెతుక్కుంటూ పోతే వ్యాపారమెలా? ఆవులు గేదెలు వచ్చి కూరగాయలు తినేస్తాయి. రోజంతా పడ్డ కష్టం అంతా కూడా వృధా అవుతుంది అని ఇప్పుడేం చేయాలని ఆలోచించి వెళ్లిపోతున్న ఆ వ్యక్తిని పిలిచి, బాబూ కాసేపు ఇక్కడ కూర్చొని కూరగాయలను గమనిస్తూ ఉండవా, పది నిమిషాల్లో వస్తా అని కొంచెం చూసుకో అయ్యా, బేరాలొస్తే నా కోసం చూడమాకు అంటూ అక్కడి నుండి లేచి ఆ వ్యక్తిని అక్కడ కూర్చోబెట్టి వెళ్ళిపోయింది. అలా అప్పుడు ఆ కూరగాయలు అమ్ముతుండగా తీసిన ఫోటోనే ఇప్పుడు మీరు స్క్రీన్పై చూస్తుంది. చాలా మంది అతని దగ్గర కూరగాయలు కొనుక్కెళ్లారు. కానీ అక్కడ కూరగాయలు అమ్ముతున్నది ఎవరో ఎవరికీ తెలియదు. ఆ అవ్వ వచ్చేలోపు కొన్ని కూరగాయలు కూడా అమ్మేశాడు ఆ వ్యక్తి. ఇక పది నిమిషాల తర్వాత ఆ అవ్వ తన మనవరాలని వెతుక్కొని అక్కడికి వచ్చి తీసుకొచ్చింది. ఆ వ్యక్తికి thanks చెప్పి అక్కడి నుండి పంపించింది. ఇక్కడి దాకా అంతా మామూలుగానే జరిగిపోయింది. కానీ ఆ వ్యక్తి కూరగాయలు అమ్ముతున్న ఫోటో తీసి అతని ఫ్రెండు ఆ వ్యక్తికి తెలియకుండా అతని ఫేస్బుక్ పేజీలో పోస్ట్ చేశాడు. అంతే, ఒక్కసారిగా స్టేట్ మొత్తం షాక్. ఆయనేంటి, ఆయన స్థాయి ఏంటి, ఆయన కూరగాయలు అమ్మడమేంటి, ఎక్కడ చూసినా అతని గురించే చర్చ. రాత్రికి రాత్రే ఫోటో వైరల్. న్యూస్ ఛానల్స్లో అన్ని సోషల్ మీడియాస్లలో ఆయనే హాట్ టాపిక్. ఇంతకీ ఆయనెవరో తెలుసా? ఉత్తరప్రదేశ్ ఐఏఎస్ అధికారి అఖిలేష్ కుమార్ మిశ్రా. అవును, మీరు విన్నది నిజమే.
ఆ ఫోటో చూసిన ప్రతి ఒక్కరూ అలాగే షాక్ అయ్యారు. ఐఏఎస్ అధికారి రాత్రికి రాత్రి కూరగాయలు అమ్ముకునే స్థాయికి ఎలా వచ్చారు అని కొందరైతే ఇంటర్నెట్లో ఆయన గురించి తెగ వెతకడం ప్రారంభించారు. తర్వాత రోజు సాయంత్రం ఫేస్బుక్ ఓపెన్ చేసి చూసిన అఖిలేష్ మిశ్రా కూడా షాక్ అయ్యాడు. అసలు ఆ ఫోటో అంతా వైరల్ అవుతున్న సంగతి ఇప్పటివరకు ఈయనకే తెలియదు. కూరగాయలు అమ్ముకుంటున్న ఐఏఎస్ అధికారి అనే ట్యాగ్ లైన్తో వైరల్ అవుతున్న ఫోటోకి అఖిలేష్ మిశ్రా ఇలా సమాధానమిచ్చాడు. నేను అధికారిక పని కోసం నిన్న ప్రయాగ్రాజ్కు వెళ్ళాను. తిరిగి వస్తుండగా కూరగాయలు చూసేందుకు ఓ చోట ఆగాను. కూరగాయలు అమ్మే వృద్ధురాలు తన కూరగాయలపై నిఘా ఉంచమని నన్ను అభ్యర్థించింది. అందువల్లే నేను అక్కడ కూర్చొని కూరగాయలను గమనిస్తూ ఉన్నాను. ఆ అవ్వ చాలా దూరం వెళ్ళింది. ఇంతలో చాలా మంది కస్టమర్లు దుకాణానికి వచ్చారు. ఆ సమయంలో ఒక ప్రియమైన స్నేహితుడు చిత్రాన్ని క్లిక్ చేశాడు. క్షమించండి, నా స్నేహితుడు సరదాగా ఒక చిత్రాన్ని తీశాడు. నాకు తెలియకుండానే నా ఫేస్బుక్ పేజీకి ట్యాగ్ చేశాడు. అదంతా వైరల్ అవుతుందని అస్సలు అతను కూడా ఊహించలేదు. అయితే నేను నా పేజీలో ఆ పోస్ట్ చూడగానే వెంటనే దాన్ని తొలగించాను అని చెప్పుకొచ్చాడు అఖిలేష్ కుమార్ మిశ్రా. అయితే ఇదంతా సాధారణంగా సరదాగా అనిపించినా కొన్ని అసాధారణమైన సంఘటనలు కూడా ఇందులో జరిగాయి. అవేంటంటే, ఒక ఐఏఎస్ అధికారి ఎలాంటి భద్రత లేకుండా తన వెంట ఎవరినీ తీసుకురాకుండా ఒక్కడే సామాన్యుడిలా కూరగాయల కోసం రావటం. నిజానికి ఆయన తలుచుకుంటే ఆయన ముందుకే మొత్తం మార్కెట్ వస్తుంది. అంతేకాదు, ఆ అవ్వ కూరగాయలు చూసుకోమని చెప్పి వెళ్ళింది. సాధారణంగా ఆ ప్లేసులో మనం ఉంటే నాకు పనులున్నాయి, నీ కూరగాయలు ఎటిపోతే నాకేమవసరం అని పైనుండి ఇంకో రెండు మాటలు వదిలేసి తిట్టి వచ్చేస్తాం. కానీ ఆయన ఆ అవ్వ కష్టాన్ని గౌరవించి ఆమె మాట తీయకుండా ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే ఆ స్టాల్లో కూర్చున్నాడు. పోనీ అక్కడితో అయినా ఆగారా అఖిలేష్ మిశ్రా? లేదు, దుకాణానికి వచ్చిన కస్టమర్లకు కూడా కూరగాయలు అమ్మి పెట్టారు. అతనెవరో తెలియక అతని దగ్గర కూరగాయలు కొనుక్కెళ్లారు ఆ కస్టమర్లు. అయితే ఆయన అదంతా చేయడానికి కారణం ఒకటే, ఆ అవ్వ వృద్ధాప్య వయసులో కూడా ఎవరిపై ఆధారపడకుండా బ్రతుకుతుంది. అదే అఖిలేష్ మిశ్రాను ఒక్క పది నిమిషాలు కూరగాయల వ్యాపారిగా మార్చేసింది. ఇక ఆ తర్వాత రోజు పోస్టు చూసి ఆయన దగ్గర కూరగాయలు కొన్నవాళ్లు ఎలా ఫీలై ఉంటారు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే దానికి ఉదాహరణే ఈ ఐఏఎస్ ఆఫీసర్ అఖిలేష్ కుమార్ మిశ్రా. ఆయన స్థాయిని పక్కన పెట్టి సామాన్యుడిలా మారి కూరగాయలు అమ్మిన ఆయన సేవాగుణం చాలా గొప్పది. ఇది ఐఏఎస్ ఆఫీసర్ అఖిలేష్ మిశ్రా లైఫ్లో జరిగిన Real Story. ఏదేమైనా ఇలాంటి అధికారులు కూడా చాలా అరుదుగానే ఉంటారు. ఈ సంఘటన లక్నోలో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. మరి వీడియో నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేయండి.